దుబాయ్ నగరం నీట మునిగింది. దుబాయ్లో వర్షాలు వరదలతో పూర్తిగా స్తంభించిన పరిస్థితి కనిపిస్తోంది జనజీవనం దుబాయ్లో. దుబాయ్లో దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు ఏకరీతిన వర్షం పడటంతో, ఏకదాటిగా వర్షం కురవటంతో అక్కడ జనజీవనం స్తంభించిపోయింది. రోడ్లు మునిగిపోయాయి, ఎయిర్పోర్ట్ మునిగిపోయింది. తర్వాత అక్కడ ప్రధానటువంటి పర్యాటక ప్రాంతాలు పూర్తిగా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తోంది. గతంలో ఎప్పుడూ చూడని విధంగా వర్ష బీభత్సం దుబాయ్ నగరాన్ని అతలాకుతలం చేసేసిందని చెప్పొచ్చు. ఇంత వర్షపాతాన్ని అసలు ఎప్పుడూ మేము చూడలేదని దుబాయ్లో ఉన్న స్థానికులు చెప్తున్నారు. ఇప్పుడు దుబాయ్లో ఏంటి పరిస్థితి, దుబాయ్లో ప్రధాన రహదారుల మీద ఎలాంటి పరిస్థితి ఉంది, అసలు ఎయిర్పోర్ట్లో ఎలాంటి పరిస్థితి ఉంది, దుబాయ్లో షాపింగ్ మాల్స్లో ఎలాంటి పరిస్థితి ఉంది, అక్కడ గాలులు ఏ విధంగా వీస్తున్నాయి, వీటన్నిటిని మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. దుబాయ్లో ప్రధాన కట్టడం, ఎత్తైన కట్టడం అయినటువంటి బుర్జు ఖలీఫా దగ్గర ఎలాంటి వాతావరణం ఉందో ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ విజువల్లో మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. అత్యంత ఎత్తైన కట్టడం ఇక్కడ బుర్జు ఖలీఫా ఇక్కడ మన స్క్రీన్ మీద కనిపిస్తుంది. బుర్జు ఖలీఫా అత్యంత ఎత్తైన కట్టడంగా మనందరికీ తెలుసు. ఇక్కడ వర్షం పడకముందు ఆకాశంలో మేఘాలు కమ్ముతున్నటువంటి ఆ దృశ్యం మనం చూస్తున్నాము. ఇక్కడ స్క్రీన్ మీద చాలా స్పష్టంగా బుర్జు ఖలీఫా ఉన్నటువంటి దృశ్యం చూడొచ్చు. ఎత్తైన కట్టడం మనకు కనిపిస్తుంది. ఆ మేఘావృతం అవుతుంది, మేఘాలు చాలా ఫాస్ట్గా వెళుతున్నటువంటి దృశ్యాలు ఇక్కడ మనం స్క్రీన్ మీద చూడొచ్చు. బుర్జు ఖలీఫా అత్యంత ఎత్తైన కట్టడం దగ్గర వర్షం పడకముందు ఉన్నటువంటి దృశ్యం పూర్తిగా, అంటే ఒక గతంలో ఎప్పుడూ లేనంతగా, అంటే ఒక సంవత్సరంలో ఎంత వర్షం అయితే పడుతుందో అది ఒక్క రోజులో పడితే ఏ విధంగా పరిస్థితి ఉంటుందో అప్పటికి ప్రజలకు, అక్కడ ఉన్నటువంటి స్థానికులకు తెలియదు. వర్షం పడకముందు ఉన్నటువంటి దృశ్యం, వర్షం పడకముందు పూర్తిగా మేఘాలు కమ్మేసే బుర్జు ఖలీఫా దగ్గర పూర్తిగా డే టైంలోనే చీకటి పడ్డ వాతావరణం కనిపించింది. అక్కడున్న స్థానికులకు తెలియదు ఒక్క రోజులో ఇంత భారీ వర్షం కురుస్తుంది, పూర్తిగా వరద వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి పూర్తిగా రోడ్లన్నీ చెరువులను తలపించే పరిస్థితి వస్తుంది, జనజీవనం స్తంభించిపోద్దని అప్పటికి ఇంకా ఎవరికీ తెలియదు. బుర్జు ఖలీఫా దగ్గర వర్షం పడక ముందు ఉన్నటువంటి దృశ్యం మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. పూర్తిగా ఆకాశం మేఘావృతం అయిపోయింది. స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, ఉరుములు మెరుపులతో పూర్తిగా అక్కడ ఒక భయానక దృశ్యమే మనకు కనిపిస్తుందని చెప్పాలి. ఆ తర్వాత ఎలాంటి సిచ్యువేషన్ ఉందో మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. సో ఎయిర్పోర్ట్లో ఎలాంటి పరిస్థితి ఉందో ఇక్కడ మనకి స్క్రీన్ మీద చూస్తున్నాము. ఇక్కడ అసలు సముద్రాన్ని తలపిస్తుంది రన్వే పూర్తిగా. ఎంత వాటర్ వచ్చిందో చూడండి. పూర్తిగా విమాన సర్వీసులు నిలిచిపోయాయి. దుబాయ్లో ఎయిర్పోర్ట్లో ఉన్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాము. అసలు సముద్రంలో షిప్స్ ఉన్నాయా అన్నట్టుగా ఇక్కడ మనకి స్క్రీన్ మీద సీన్ కనిపిస్తుంది చూసారా. ఇది మొత్తం వాటరే. రన్వే పూర్తిగా మునిగిపోయింది, ఎయిర్పోర్ట్ పూర్తిగా మునిగిపోయింది. పూర్తిగా వర్షం బీభత్సానికి వరద ఎక్కువగా వచ్చేసరికి వాటర్లో తేలియాడుతున్నటువంటి పరిస్థితి విమానాలు కనిపిస్తుంది. సో వాటర్లో పూర్తిగా విమానాలు తేలియాడుతున్నాయి, అంటే సముద్రంలో షిప్పులు ఉన్నాయా అన్న విధంగా అక్కడ ఎయిర్పోర్ట్ మొత్తం కనిపిస్తుంది. ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు చూసారా, వర్షం పడుతున్నప్పుడు పూర్తిగా చీకటి వాతావరణం కనిపిస్తుంది. బిల్డింగ్లు ఎత్తైన కట్టడాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. వర్ష బీభత్సం కొనసాగుతున్నటువంటి దృశ్యం ఇక్కడ మీరు చూడొచ్చు. ఇప్పుడు ఒక షాపింగ్ మాల్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, ఒక షాపింగ్ మాల్లో పూర్తిగా ఎలాంటి సిచ్యువేషన్ ఉందో ఇక్కడ మీరు స్క్రీన్ మీద చాలా స్పష్టంగా చూడొచ్చు.
షాపింగ్ మాల్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా చిందరవందరగా మారిపోతున్నాయి. వర్ష బీభత్సానికి అంటే గాలి కూడా ఎంత బీభత్సంగా వస్తుందంటే నూట ఎనభై నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల అత్యంత భారీ వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈ గాలులు దాటికి ఇక్కడ డోర్స్ అన్ని కూడా పగిలిపోయాయి. లోపలికి వాటర్ బీభత్సంగా వచ్చేస్తుంది. అంటే రోడ్ల మీద ఉన్నటువంటి వాటర్ పూర్తిగా షాపింగ్ మాల్స్లోకి డోర్స్ లోపలికి తన్నుకుంటూ లోపలికి పోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాని తర్వాత అందులో ఉన్నటువంటి వస్తువులు కూడా బయటకు వచ్చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం స్క్రీన్ మీద చూడొచ్చు. షాపింగ్ మాల్లో ఒక భయానక దృశ్యం కనిపిస్తుంది. అందులో ఉన్నటువంటి వస్తువులు అన్నీ కూడా వాటర్తో పాటే బయటికి కొట్టుకొస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడ చూసారా ఎంత వాటర్ వచ్చిందో చూడండి. ప్రధాన రోడ్ల మీద, రహదారుల మీద మోకాళ్ళ లోతు నీరు వచ్చేసింది. కార్లు కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ డేట్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు లేటెస్ట్ విజువల్స్, ఇవాల్టి విజువల్స్ మీకు స్క్రీన్ మీద చూపించే ప్రయత్నం చేస్తున్నాను. పూర్తిగా వాటరు ఇక అసలు ఎవరు కూడా అక్కడ ప్రజలు నడవలేని పరిస్థితి, కార్లతో ముందుకు పోలేని పరిస్థితి. వాటిని తొలగించే ప్రయత్నం ఇక్కడ వెహికల్స్ ద్వారా చేస్తున్నారు. పెద్ద పెద్ద మోటార్స్ను తీసుకొచ్చి వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఇళ్ళు చూసారా ఏ విధంగా మునిగిపోయాయో, పూర్తిగా పైకప్పులే కనిపిస్తున్నాయి మనకి. దుబాయ్ నగరంలో కురిసినటువంటి భారీ వర్షాలకు, వరదలకు పూర్తిగా ఇళ్ళు కూడా మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ వాటర్లోనే అక్కడ వాహనాలు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధాన రోడ్లన్నీ కూడా ఈ వెహికల్ చూడండి, ఈ కారు చూడండి, దాదాపు మునిగిపోయింది. కేవలం పైన అద్దం మాత్రమే కనిపిస్తుంది. సో కార్లన్నీ కూడా ఎక్కడికొక్కడ మునిగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లా షాపుల్లోకి వరద నీరు, అపార్ట్మెంట్స్లోకి వరదలోకి, ఇళ్లలోకి వాటర్ కూడా బీభత్సంగా వచ్చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా, యాభై అరవై సంవత్సరాలుగా ఇంత స్థాయిలో వాటర్ ఎప్పుడూ రాలేదని స్థానికులు చెప్తున్నారు. సో దీనికి కారణం ఏంటనేది కూడా విశ్లేషిస్తున్నారు. ఎందుకంటే క్లౌడ్ సీడింగ్ వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చిందని కొంతమంది శాస్త్రవేత్తలు చెప్తున్నారంటే ఎడారి ప్రాంతం కాబట్టి, ఎడారి దేశం కాబట్టి వర్షపాతం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వర్షం కావాలని చెప్పి కృత్రిమ వర్షం తీసుకురావాలని చెప్పి అక్కడ క్లౌడ్ సీడింగ్ పద్ధతిని అవలంబిస్తారు. అంటే రసాయనాలను వెదజల్లి కృత్రిమ వర్షం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో అదొకసారి ఇలాంటి విపత్కర పరిణామాలు కూడా దారి తీస్తుందని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ మనం గాలిని కూడా అబ్జర్వ్ చేస్తే కనుక ఎలాంటి సిచ్యువేషన్ ఉందో చూడొచ్చు. పూర్తిగా రోడ్లన్నీ జల దిగ్బంధంలో చిక్కుపోయి అసలు కాలు తీసి కాలు బయట పెట్టలేని పరిస్థితి ఉంది. ఆఫీసులకు వెళ్ళలేరు. అంటే ఇప్పటికే ఆఫీసులకి, కొన్ని విద్యా సంస్థలకి అన్నీ కూడా బంద్ ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అసలు బయటకు వచ్చి ఏదైనా షాప్లోకి వెళ్ళి ఏదైనా వస్తువు కొనుక్కుందామన్నా కానీ బయటకు రాలేని పరిస్థితి ఉంది. అంత భీకరమైనటువంటి గాలులు వీస్తున్నాయి. అంత భారీ వర్షపాతం కురిసిందని అక్కడ ఉన్నటువంటి స్థానికుల నుంచి కావచ్చు, అధికారుల నుంచి కావచ్చు సమాచారం వస్తుంది. ఇల్లు పూర్తిగా పైకప్పులే కనిపిస్తున్నాయండి. అంటే ఇంత లెవెల్లో వాటర్ ఏ విధంగా వరద వచ్చిందనేది ఇక ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ దృశ్యాలు బట్టి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరికొన్ని విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ చూసారా మెరుపులు, ఉరుములు మెరుపులు, ఇక్కడ చెట్టు పడిపోతుంది చూసారా. ఈ విజువల్ ఒక్కసారి మీకు మళ్ళీ ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయి, భీకరమైన గాలి వస్తుంది. తర్వాత బిల్డింగ్స్ కొన్ని పురాతనమైన ఉంటే పడిపోతున్నాయి, చెట్లు పడిపోతూ ఉన్నాయి. తర్వాత గాలి భీకరంగా వస్తుంది, రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తుంది, మెరుపులు ఉరుములు మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో దుబాయ్లో ఒక భీకరమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. ఒక చెట్టు కూలిపోయి పడిపోయింది. అక్కడ కారు ఉంది, కారు మీద పడలేదు, ఇంకా కారుకి పక్కన చెట్టు కూడా ఆ గాలికి పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎంత భీకరంగా బయట గాలి వస్తుందో చూసారా? చాలా క్లియర్గా చెట్లు అసలు ఇట్లా వణికిపోతున్నాయి, ఊగిపోతున్నాయి. అంత భీకర గాలులు కూడా తుఫాను దాటికి ఆ వరదలు వర్షాల వల్ల వల్ల వచ్చినటువంటి గాలులకు సంబంధించిన దృశ్యాలు ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. సో కార్లన్నీ మునిగిపోయినాయి, చెట్లు కూడా పడిపోతున్నాయి, పురాతన భవనాలు పూర్తిగా పడిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూసారా, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, కిందేమో చెరువు కనిపిస్తుంది మనకి. ఆ చెరువులో వాహనాలు మెల్లగా వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మొత్తానికి ది ఈ విజువల్ని బట్టి మనకు అర్థమవుతుంది దుబాయ్ పూర్తిగా అతలాకుతలం అయిపోయింది. ఒక్కరోజు వర్షానికే చిగురుటాకులా వణికిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికీ సహాయక చర్యలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా దుబాయ్లో ఉన్నటువంటి అధికారులు ఆ వాటర్ను తొలగించే కార్యక్రమం తీసుకుంటున్నారు. అంటే యాక్చువల్గా ఒక్క రోజులోనే నూట యాభై నుంచి రెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం పడిన నేపథ్యంలో పూర్తిగా దుబాయ్ నగరం అనేది అతలాకుతలం అయిపోయింది. ఇప్పటికే చాలామంది అధికారులు హెచ్చరిక జారీ చేస్తున్నారు. మరికొన్ని రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తున్నారు. ఒకవైపు విమాన సర్వీసులు కూడా పూర్తిగా మునిగిపోయాయి. ఎందుకంటే అక్కడ విమానాశ్రయంలో ఎలాంటి పరిస్థితి ఉందో మనకి క్లియర్గా చూడొచ్చు. విమానాలు అసలు ముందు కదలేని పరిస్థితి. విమానాశ్రయమే ఒక చిన్నపాటి నదిని తలపిస్తోంది. విమానాలు అంటే ఎయిర్పోర్ట్లో సముద్రంలా ఏమన్నా ఒక షిప్లు ఏమన్నా ఉన్నాయా అన్న చందంగా అక్కడ పరిస్థితి తయారైంది అనమాట. సో డెఫినెట్గా దుబాయ్ పర్యటన ఎవరన్నా ఈ రెండు మూడు రోజుల్లో ఉంటే దాన్ని క్యాన్సిల్ చేసుకోవటం బెటర్ అని అధికారులు కూడా సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి అక్కడ బుర్జ్ ఖలీఫా కావచ్చు, అక్కడ ఏదైతే టూరిస్ట్ స్పాట్లు ఉన్నాయో అక్కడ పూర్తిగా కదలలేని పరిస్థితి, వెహికల్స్ కూడా ముందుకు పోలేని పరిస్థితి కనిపిస్తుంది. షాపింగ్ మాల్స్ కావచ్చు, తర్వాత ఆఫీసులు, కార్యాలయాలు కావచ్చు, విద్యా సంస్థలు కావచ్చు, అన్నీ కూడా బంద్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే కొంత ఎండ వస్తుంది, కొంత వర్షాల నుంచి కొంత రిలీఫ్ కలుగుతున్నట్టుగా సమాచారం వస్తున్నప్పటికీ కూడా సో ఎక్కడ వాటర్ అక్కడే నిలిచిపోయింది, చెట్లు ఇరిగిపోయాయి, కరెంటు పోల్స్ దగ్గరటువంటి విద్యుత్తుకు కొరత కూడా ఏర్పడుతుంది. ఎక్కడికక్కడ చెట్లు విరిగి పడిపోతున్నాయి, ఎందుకంటే అంత భీకరమైనటువంటి గాలులు వస్తున్నాయి. తర్వాత వర్షం దాటికి ఎక్కువ మిల్లీమీటర్ల వర్షపాతం ఒకేసారి కురవడంతో రోడ్లన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మనం ఇంతకుముందు చూసాము, కారు మొత్తం మునిగిపోయి ఉంది. తర్వాత కొన్ని చోట్ల కొన్ని కాలనీస్లో అయితే ఇళ్ళు మొత్తం మునిగిపోయి పైన రూఫ్ మాత్రమే కనిపిస్తుంది. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అక్కడ ఉంది. అక్కడ వర్షాలు వరదలు దాటికి స్థానికులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో ఈ విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికార యంత్రాంగం చర్యలు అయితే చాలా స్పష్టంగా తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో డెఫినెట్గా దుబాయ్లో వర్షం ఒక బీభత్సాన్ని సృష్టించి చెప్పాలి. అక్కడ ఉన్న తుఫాను దాటికి వర్షాలు వరదలతో అక్కడ స్థానిక ప్రజలు తీవ్రంగా ఇక్కట్లు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రత్యక్ష సాక్ష్యంగా ఈ విజువల్సే నేను మీకు చూపించాను కాబట్టి డెఫినెట్గా అక్కడ అందరూ కూడా ఈ రెండు ఈ రెండు మూడు రోజులు కొంత సమస్యను ఎదుర్కొనే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా ఆ విజువల్ని బట్టి మనకు అర్థమవుతోంది.